CPGET twenty twenty five admission process సంబంధించి రీసెంట్గా మనకు ఫస్ట్ పేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్కి సంబంధించి మనకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, అండ్ వన్స్ మనకు సీట్ అలాట్ అయినట్లయితే సో దానికి సంబంధించి సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి త్రూ ఆన్లైన్ ద్వారా మనం అమౌంట్ ఏ విధంగా పే చేయాలి, if allot అయిన కాలేజ్ కనుక నచ్చినట్టయితే మనం కాలేజ్లో రిపోర్టింగ్ అనేది ఏ రోజు వరకు చేయాలి, సో రిపోర్ట్ చేయడానికి మనతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి CPGET twenty twenty five admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, క్యాండిడేట్ లాగిన్ ఫేస్ వన్ అంటూ ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి మీకు ఏ కాలేజ్లో సీట్ అలాట్ అయిందని తెలుసుకోవడం కోసం. సో ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ వచ్చేసి మీకు సంబంధించి సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన హాల్ టికెట్ నెంబర్, తర్వాత ర్యాంకు, తర్వాత మొబైల్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు పాస్వర్డ్ ఏదైతే సెట్ చేసుకోవడం జరిగిందో ఆ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీ యొక్క పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇఫ్ మీరు పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క పాస్వర్డ్ అనేది రికవరీ చేసుకొని ఆ తర్వాత పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే మనకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క ప్రొఫైల్ అయితే ఉంటుంది. క్యాండిడేట్ సంబంధించి క్యాండిడేట్ యొక్క hall ticket number, candidate name, candidate యొక్క ఫాదర్ నేము, కేటగిరీ అండ్ తర్వాత మీ యొక్క ర్యాంకు, మీ జెండర్, తర్వాత మీకు సంబంధించిన date of birth, local non local status అయితే ఉంటుంది. స్పెషల్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి అయితే ఇక్కడ నిల్ అయితే చూపిస్తుంది, ఎటువంటి స్పెషల్ కేటగిరీ అయితే మనకు చూపించదు. అండ్ తర్వాత మీకు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీకు ఏ కేటగిరీలో సీట్ అలాట్ కావడం జరిగింది, సేమ్ టైం మీ యొక్క పేరెంటల్ ఇన్కమ్ స్టేటస్ ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్ మనకు సీట్ అలాట్ అయిన ప్రతి విద్యార్థికి. ఇక్కడ జనరల్గా మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన పేరెంటల్ ఇన్కమ్ కనుక మీరు సబ్మిట్ చేస్తుంటే మీకు ఖచ్చితంగా ఈ విధంగా లోయర్ అనేది రావాలి. అలా కాకుండా మీకు హయ్యర్ అని వచ్చినట్లయితే మీరు ప్రజెంట్ సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి టోటల్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సార్ మరి లోయర్ రావాలంటే మేము ఏం చేయాలి అని మీరు క్వైరీ చేసినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో S C, S T, B C and O C ఎవరైనా సరే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ అయినట్లయితే ఖచ్చితంగా సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన income certificate as early as possible తీసుకోండి. అండ్ సేమ్ టైం తీసుకున్న తర్వాత మీ డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి సిపిగెట్ కన్వీనర్ ఆఫీస్కి మీరు సపోర్ట్ మెయిల్ ద్వారా రిక్వెస్ట్ మెయిల్ చేసినట్లయితే వాళ్ళు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ రీఅప్లోడ్ చేయడం జరుగుతుంది. రీఅప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లోయర్ అని అయితే రావడం జరుగుతుంది. హయ్యర్ అని జనరల్గా ఎవరికి రావడం జరుగుతుందంటే మీరు నాన్ లోకల్ స్టూడెంట్స్ అయినా హయ్యర్ రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీ యొక్క ఫాదర్ కానీ పేరెంట్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినట్లయితే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదు కాబట్టి అలాంటి స్టూడెంట్స్కి హయ్యర్ అని రావడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించింది కాకుండా twenty four, twenty two, twenty three అలా పాత ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా కూడా మీకు హయ్యర్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఈ రీజన్స్ ద్వారా ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ అయినట్టయితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మన కన్వీనర్ ఆఫీస్కి మీరు రిక్వెస్ట్ మెయిల్ చేయండి. మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ రీఅప్లోడ్ చేయడం జరుగుతుంది. రీఅప్లోడ్ చేస్తే మీకు లోయర్ అనేది రావడం జరుగుతుంది. లోయర్ అని వస్తే just eight hundred rupees pay చేసి మీరు ప్రజెంట్ ఆన్లైన్ ద్వారా సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ సో ఫుల్ అమౌంట్ అయితే పే చేయాలి. నాన్ లోకల్ స్టూడెంట్స్ కానీ And same time government employees సంబంధించిన కిడ్స్ కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఫుల్ అమౌంట్ పే చేసి సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే మనకి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. యాజ్ పర్ మన యొక్క అలాట్మెంట్ ప్రకారం పీజీ సెంటర్ గద్వాల్ పాలమూరు యూనివర్సిటీ అని అయితే ఉంది. సో ఈ విధంగా మీకు అలాట్ అయిన కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ వన్స్ మనకి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్క్రీన్ స్క్రోల్ చేసినట్టయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి మనకు. ఇన్స్ట్రక్షన్స్ అయితే కేర్ఫుల్గా రీడ్ చేయాలి. సో ప్రజెంట్ మనకు సీట్ అలాట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇప్పుడు మీకు అలాట్ అయిన సీట్ కనుక నచ్చినట్టయితే సో ఆ కాలేజ్లోనే జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు వచ్చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి on or before eighth October twenty twenty five వరకు త్రూ ఆన్లైన్ ద్వారా అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేయనట్లయితే సీట్ అయితే క్యాన్సిల్ కావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ సో మెనీ ఆస్పిరెంట్స్కి రిపోర్టింగ్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. నేను క్యాండిడేట్స్ని త్రీ కేటగిరీస్ అయితే డివైడ్ చేస్తున్నాను. ఇక్కడ ప్రజెంట్ CPGET ఎంట్రన్స్ టెస్ట్ రాసి అడ్మిషన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైప్ కేటగిరీ స్టూడెంట్స్ ఏంటి అంటే ఇప్పుడు అలాట్ అయిన కాలేజ్ ఏదైతే ఉందో వాళ్ళకి నచ్చింది, విల్లింగ్ అనమాట. సో జాయిన్ అవ్వడానికి విల్లింగ్గా ఉన్నారు. సో అలాంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఇప్పుడు మీకు అలాట్ అయిన కాలేజ్ నచ్చింది, అదే కాలేజ్లో జాయిన్ అవ్వడానికి మీకు విల్లింగ్ విల్లింగ్ ఉన్నట్టయితే సో మీరు on or before eighth October twenty twenty five వరకు పేమెంట్ చేయడంతో పాటు కాలేజ్లో రిపోర్టింగ్ అయితే చేయండి. ఇది ఫస్ట్ కేస్. మీకు ఇప్పుడు అలాట్ అయింది, ఉదాహరణకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో వచ్చింది, ఇంకా అంతకంటే బెటర్ కాలేజ్ అయితే మనకు లేదు కాబట్టి మీరు ఆ క్యాంపస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే on or before eighth October twenty twenty five వరకు జాయిన్ అవ్వాలి. సెకండ్ కేసు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు అలాట్ అయిన సీట్ వచ్చింది, అలాట్ అయిన సీట్ ఏదైతే ఉందో అది నాకు నచ్చింది అండ్ దాంట్లో నేను జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను, బట్ సెకండ్ ఫేజ్లో ట్రై చేయాలనుకుంటున్నాను, ఇంకా దానికంటే బెటర్ కాలేజ్ ఏమన్నా వస్తుందా అనేది. ఉదాహరణకి ఇప్పుడు నాకు నిజాం కాలేజ్లో వచ్చింది అనుకుందాం. సో నిజాం కాలేజ్లో వచ్చినా కూడా నేను సాటిస్ఫై అయ్యి దాంట్లో నేను జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. బట్ నా ర్యాంక్కి ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తుందేమో, సెకండ్ ఫేజ్లో నేను దాంట్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మీరు ఈ యొక్క సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎలాగో నిజాం కాలేజ్ కూడా మీకు నచ్చింది అంటున్నారు కాబట్టి సో మీరు దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి త్రూ ఆన్లైన్ ద్వారా అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేసి రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి. సీట్ నచ్చి ఖచ్చితంగా అందులోనే చేయాలనుకునే వారు ఎయిత్ అక్టోబర్ వరకు పేమెంట్ చేసి కాలేజ్లో రిపోర్ట్ చేయండి. సీట్ వచ్చింది అండ్ అది నచ్చింది కానీ నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో so on or before eighth October twenty twenty five వరకు మీరు పేమెంట్ చేసి సో పేమెంట్ రిసిప్ట్ ఏదైతే ఉంటుందో అది మీ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు సెకండ్ ఫేజ్లో ఉదాహరణకు చెప్పాను నేను, నిజాం కాలేజ్లో మీకు సీట్ వచ్చింది, అది ఇప్పుడు సెకండ్ ఫేజ్ మీరు ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుకున్నారు. సెకండ్ ఫేజ్లో కనుక ఉస్మానియా యూనివర్సిటీలో మీకు సీట్ రాకపోతే సో సేఫ్టీ కోసం నిజాం కాలేజ్ అలానే ఉండాలి కాబట్టి ఆ విధంగా మీరు పేమెంట్ చేసి రిపోర్ట్ మీ దగ్గర పెట్టుకున్నట్టయితే సేఫ్లో ఉంటారు. సెకండ్ ఫేజ్లో మీకు కనుక ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో రాకపోతే ఇప్పుడు మీరు నిజాంతో కంటిన్యూ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు వచ్చిన కాలేజ్ నచ్చి ఇంకా బెటర్ కాలేజ్ కావాలి అనుకునే వారు ఖచ్చితంగా సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి eighth October twenty twenty five వరకు ఆన్లైన్లో పేమెంట్ చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ రెండు కేసెస్ కాకుండా ఇంకో కేసెస్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన సీట్ నాకు నచ్చలేదు సార్, ఒకవేళ సో నాకు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు, బట్ దీనిలో అయితే నాకు నచ్చలేదు, దీంట్లో ఎటువంటి సిచ్యువేషన్లో కూడా నేను దాంట్లో జాయిన్ అవ్వను అనేవారు ఎవరైతే ఉంటారో, సో విల్లింగ్ లేని వారు ఎవరైతే ఉంటారో కాలేజ్లో జాయిన్ అవ్వడానికి మీరు పేమెంట్ చేయడానికి చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ చేయడం వల్ల కూడా బెనిఫిటే ఉంటుంది, బట్ మీరు పేమెంట్ చేసినా చేయకపోయినా నో ప్రాబ్లం. దానివల్ల ఎలాగో మీకు సీట్ నచ్చలేదు కాబట్టి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా అమౌంట్ పే చేసి మీరు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. అండ్ ఇప్పుడు వచ్చిన సీట్ నచ్చలేదు అనుకుంటే, అసలు నేను దాంట్లో జాయిన్ అవ్వను అనుకుంటే మీరు డైరెక్ట్గా సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సమ్ స్టూడెంట్స్ దగ్గర అమౌంట్ ఉండదు అండ్ ఇప్పుడు వచ్చిన కాలేజ్ కూడా నచ్చలేదు అనుకుంటే అలాంటి వారు కూడా పేమెంట్ చేయకపోయినా సరిపోతుంది. బట్ మాకు ఇప్పుడు సో అలాట్ అయిన కాలేజ్ ఏదైతే ఉందో అది నచ్చడం జరిగింది. సో దానికి సంబంధించి మేము పేమెంట్ అయితే చేసుకుంటున్నాము. పేమెంట్ చేసుకోవడానికి ఈ విధంగా మనకు స్క్రీన్ అయితే ఉంటుంది. ఇక్కడ సో మెనీ ఆస్పిరెంట్స్కి పేమెంట్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఉన్న twenty three thousand six hundred rupees ఏదైతే ఉందో, సో ఇది టోటల్ కాలేజ్ ఫీనా లేకపోతే ఫర్ ఇయర్ అంటూ క్వైరీస్ చేస్తారు. మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరిగిందో ఆ కాలేజ్ సంబంధించి ఇది ఫర్ ఇయర్ అనమాట. ఫర్ యానంకి మీరు పే చేయాల్సి ఉంటుంది twenty three thousand six hundred అనమాట. జనరల్గా కాలేజ్ ఫీ వచ్చేసి twenty three thousand six hundred per ఇయర్కి కాబట్టి మన పీజీ అనేది టూ ఇయర్స్ కోర్సు, ఇంటిగ్రేటెడ్ అయితే ఫైవ్ ఇయర్స్ కోర్సు. సో మీ పేమెంట్ని బట్టి మీరు టూ ఇయర్స్ కోర్స్ అయితే టూ ఇయర్స్ పే చేయాల్సి ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ కోర్స్ అయితే ఫైవ్ ఫైవ్ టైమ్స్ అయితే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇది మీకు స్కాలర్షిప్ రాకపోతే, ఇఫ్ మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యారనుకోండి, సో ఏ పీజీ అయినా, ఇంటిగ్రేటెడ్ పీజీ అయినా, అదర్ పీజీ స్టూడెంట్స్ అయినా ప్రతి స్టూడెంట్స్కి up to twenty thousand reimbursement అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్కి ట్వంటీ థౌసండ్, సెకండ్ ఇయర్కి ట్వంటీ థౌసండ్ రావడం జరుగుతుంది. If integrated students అయితే మళ్ళీ ట్వంటీ ట్వంటీ అట్లా రావడం జరుగుతుంది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మనం పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్న దాని ప్రకారం ట్వంటీ థౌసండ్ మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినట్టయితే సో ట్వంటీ వస్తుంది కాబట్టి remaining three thousand six hundred ఏదైతే ఉంటుందో ఫస్ట్ ఇయర్కి పే చేయాలి, సెకండ్ ఇయర్కి అయితే పే చేయాలి. మరి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఎప్పుడు పే చేయాలి సార్ అంటే based on college rules and regulations బట్టి కొన్ని కాలేజెస్ పే చేయమంటున్నారు, కొన్ని కాలేజెస్ లేటర్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత పే చేయమని చెప్తున్నారు. సో మీరు రిక్వెస్ట్ చేస్తే కాలేజ్ అథారిటీస్ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది మాక్సిమం అయితే. సో ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ స్టూడెంట్ లేని స్టూడెంట్స్ కానీ అండ్ నాన్ లోకల్ స్టూడెంట్స్ కానీ ఫుల్ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మేము ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసాము, అక్కడ లోయర్ అని రావడం జరిగింది కాబట్టి just eight hundred rupees pay చేయమని చెప్తుంది. అందుకే స్టార్టింగ్లో నేను ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో మీ యొక్క స్టేటస్లో అక్కడ ఇన్కమ్, పేరెంటల్ ఇన్కమ్ అనేది లోయర్ ఉందా హయ్యర్ ఉందా అనేది చూసుకోండి. ప్రజెంట్ మీ దగ్గర ఇన్కమ్ ఉండి కూడా హయ్యర్ అని వచ్చినట్టయితే కన్వీనర్ ఆఫీస్కి మీరు రిక్వెస్ట్ మెయిల్ చేస్తే వాళ్ళు రీఅప్లోడ్ చేస్తారు. మీరు కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ మాకు సంబంధించి పేమెంట్ చేయడం కోసం ఈ డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేస్తున్నాం. అండ్ ఆ తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాం. జస్ట్ మనం ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకింగ్ బ్యాంకింగ్స్ అయితే మనకు ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఈ విధంగా మనకు పేమెంట్ మెథడ్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ఉపయోగించుకొని పేమెంట్ చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా పేమెంట్ చేయొచ్చు, సో లేదా మీరు యూపీఐ ద్వారా పేమెంట్ చేయొచ్చు, భీమ్ యాప్ ద్వారా పేమెంట్ చేయొచ్చు, క్యూఆర్ కోడ్ ద్వారా కూడా పేమెంట్ అయితే చేయొచ్చు. సో మీకు ఏదైతే కంఫర్టబుల్గా ఉంటుందో దాని ద్వారా పేమెంట్ అయితే చేయండి. సో ఇక్కడ నా సజెషన్, మీరు యూపీఐ కానీ నెక్స్ట్ భీమ్ కానీ క్యూఆర్ కోడ్ ద్వారా కానీ పే చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా పే చేయండి. సో పే చేసేటప్పుడు జాగ్రత్తగా పే చేయకపోతే అమౌంట్ అయితే డిడక్ట్ అవుతుంది, ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. సో మేము ఇక్కడ క్యూఆర్ కోడే యూజ్ చేస్తున్నాం. మీరు ఒకవేళ క్యూఆర్ కోడ్ కనుక యూజ్ చేస్తే కొంచెం కేర్ఫుల్గా పేమెంట్ అయితే చేయండి. క్యూఆర్ కోడ్ ద్వారా చేసేవాళ్ళు సో క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోవాలి. మనము స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని సో మీకు సంబంధించిన మొబైల్ రిలేటెడ్ యాప్స్ ఏవైతే ఉంటాయో పేమెంట్ బ్యాంకింగ్ యాప్స్, సో దాంట్లోకి వెళ్ళేసి మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది.
సో మేము వచ్చేసి మాకు సంబంధించి ఈ యొక్క ఫోన్పే, గూగుల్ పేకి సంబంధించిన యాప్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. జీపే ద్వారా పే చేస్తున్నాము. సో ఈ విధంగా జీపే అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మీ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది, పాస్వర్డ్, యూజర్ ఐడి ఎంటర్ చేసి మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మన పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ డైరెక్ట్గా మీరు ఏ పేజ్ని అయితే పేమెంట్ చేయడం జరిగిందో ఆ పేజ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ప్రజెంట్ మాకు సంబంధించిన పేమెంట్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. సో పేమెంట్ కంప్లీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. వన్స్ మన పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే నెక్స్ట్ ట్యాబ్లో బై డిఫాల్ట్గా ఈ విధంగా మనకు అక్నాలజ్మెంట్ కార్డ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇఫ్ మీ యొక్క పేమెంట్ అనేది డిడక్ట్ అయినట్లయితే ఆ పేమెంట్కి సంబంధించిన స్క్రీన్ షాట్ అనేది మీరు తీసుకొని సపోర్ట్ మెయిల్ ద్వారా కన్వీనర్ ఆఫీస్కి మీరు మెయిల్ చేసి దానికి సంబంధించిన అమౌంట్ వాళ్ళు రీఫండ్ చేయడానికి టైం తీసుకోవడం జరుగుతుంది. So seven to fourteen working days అయితే పడుతుంది if amount అయితే డిడక్ట్ అయితే. కాబట్టి పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చేయండి. ఎవరైతే ఫుల్ అమౌంట్ పే చేసే ఆస్పిరెంట్స్ ఉంటారో, లైక్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన twenty three thousand, forty thousand అలా మీరు పే చేసేటప్పుడు జాగ్రత్తగా పే చేయండి. వన్స్ ఆ అమౌంట్ అనేది డిడక్ట్ అయితే మళ్ళీ దాన్ని రీఅడ్జస్ట్ చేసుకోవడానికి మనకు seven to fourteen working days పడుతుంది. కాబట్టి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ అమౌంట్ పే చేసే వాళ్ళు నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళి పేమెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ వన్స్ మన పేమెంట్ చేయడం కంప్లీట్ అయినట్టయితే ఈ యొక్క అక్నాలజ్మెంట్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఇది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. క్లియర్గా చూడొచ్చు, మనకు సంబంధించిన అక్నాలజ్మెంట్ కార్డ్ ఈ విధంగా ఉంటుంది. సో పైన అక్నాలజ్మెంట్ కార్డు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఆ డీటెయిల్స్ అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో దీంట్లో నేమ్లో కానీ, ఫాదర్ నేమ్లో కానీ, తర్వాత మీ యొక్క కేటగిరీలో కానీ, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మిస్టేక్స్ ఉంటాయి. ఒకసారి మీరు కన్వీనర్ ఆఫీస్కి కాల్ చేసి కరెక్షన్స్ అయితే చేయించుకోండి. ఫర్దర్గా మెమో పైన కూడా ఇదే విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కరెక్షన్స్ ఏమైనా ఉంటే so candidate name, father name, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, జెండర్, వీటిలో మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేయించుకోండి. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేస్తే ఈ విధంగా మనకు పేమెంట్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటుంది. సో మనం పేమెంట్ సంబంధించిన రెఫరెన్స్ ఐడి, తర్వాత పేమెంట్ ఏ డేట్లో చేసాము, ఎంత అమౌంట్ పే చేసాము అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకు అలాట్ చేయబడిన కాలేజ్లో వెళ్ళి రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. సో రిపోర్ట్ ఎవరు చేయాలి మ్యాండేటరీగా అంటే క్యాండిడేట్స్ని మనం త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసుకుంటే, సో దీంట్లో ఫస్ట్ కేటగిరీ స్టూడెంట్స్ వచ్చేసి కాలేజ్ నచ్చింది, విల్లింగ్ ఉన్నాడు జాయిన్ అవ్వడానికి. సో కాలేజ్ నచ్చి విల్లింగ్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఈ విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు పేమెంట్ అనేది చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత on or before eighth October twenty twenty five వరకు మీకు ఏ కాలేజ్లో అయితే అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో రిపోర్ట్ చేయాలి. అండ్ రిపోర్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు సో మాతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి సార్, అండ్ మన ఎక్స్ట్రాగా అమౌంట్ అడుగుతారంటే ఖచ్చితంగా మీ దగ్గర అడ్మిషన్ ఫీ కూడా అడుగుతారు. అండ్ కొన్ని కాలేజెస్ వచ్చేసి ఆ ఎక్స్ట్రా ఫీ ఏదైతే ఉంటుందో ముందే పే చేయమంటారు. లైక్ మనకు నిజాం కాలేజ్ కానీ, సికింద్రాబాద్ పీజీ సెంటర్ కానీ, సో మనకి ఏంటంటే అమౌంట్ పే చేయమంటారు. సో నిజాం కాలేజ్లో లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, అది టూ ఇయర్స్ సంబంధించింది కూడా టెన్ థౌసండ్ వరకు ఫస్ట్ పే చేయమని అయితే చెప్పడం జరిగింది. సో అలాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. కాబట్టి వెళ్ళేటప్పుడు మీ సీనియర్స్ని కాంటాక్ట్ అయ్యి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అయితే వెళ్ళండి. ఈ విధంగా మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ నచ్చింది అంటే పేమెంట్ చేయడంతో పాటు మీ యొక్క కాలేజ్లో కూడా రిపోర్ట్ చేయాలి. అండ్ సెకండ్ కేసు వచ్చేసి ఏంటంటే కాలేజ్లో జాయిన్ అవ్వడానికి విల్లింగ్ విల్లింగ్గా ఉన్నాను, బట్ ఏంటి అంటే మళ్ళీ నేను సెకండ్ ఫేజ్లో ట్రై చేయాలనుకుంటున్నాను, సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనే థాట్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఈ కాలేజ్ని కన్ఫర్మ్ చేసుకొని సెకండ్ ఫేజ్కి వెళ్ళండి. సో అలా వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే, సో మీకు ఒకవేళ సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే, సో మీకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ అలాట్ అయిన కాలేజ్ అలాగే ఉంటుంది. కాబట్టి సీట్ కావాలి అనుకునేవారు ఖచ్చితంగా అదే that me so మీకు ఇంకా వేరే సెకండ్ ఫేజ్కి వెళ్ళను అనుకునేవారు సో వెబ్ దీనికి సంబంధించిన పేమెంట్ చేయడంతో పాటు మీరు కాలేజ్లో రిపోర్టింగ్ చేయండి. సెకండ్ ఫేజ్కి వెళ్తా అనే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో పేమెంట్ చేసి రిపోర్ట్ మీ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ థర్డ్ కేటగిరీ మీకు నచ్చలేదు లేదా అలర్ట్ కాలేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకొని డైరెక్ట్గా సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఎనీవే వెబ్ ఆప్షన్స్ ఈ యొక్క కాలేజ్లో రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళేటప్పుడు క్యాండిడేట్స్ మీతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని మీరు క్వైరీ చేసినట్టయితే ఫస్ట్ మనం డౌన్లోడ్ చేసుకున్న అక్నాలజ్మెంట్ కార్డ్ ఏదైతే ఉంటుందో సో దాన్ని మనం మనతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మనకు సంబంధించిన ర్యాంక్ కార్డు, హాల్ టికెట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది సిపిగెట్కి సంబంధించి. థర్డ్ వన్ వచ్చేసి మీకు ఎస్ఎస్సి ఉంటే ఎస్ఎస్సి మెమో అండ్ తర్వాత ఇంటర్మీడియట్ ఉంటే ఇంటర్మీడియట్ మెమో, డిగ్రీ ఉంటే degree memo and provisional certificate అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ రీసెంట్గా రిజల్ట్ వచ్చింది సార్, మా దగ్గర డిగ్రీ మెమో ప్రొవిజనల్ లేదు అని చెప్తే, సో మీ దగ్గర డిగ్రీ మెమో ప్రొవిజనల్ లేనట్లయితే వాటికి సంబంధించిన షార్ట్ మెమోస్ కానీ లేదా ఇంటర్నెట్ ప్రింట్స్ ఏవైతే ఉంటాయో విత్ మీ యొక్క కాలేజ్ ప్రిన్సిపాల్ తోటి సైన్ చేయించుకొని తీసుకెళ్ళండి. తర్వాత వన్ వచ్చేసి సో ఇక్కడ మీకు సంబంధించిన టీసీ అయితే కావాల్సి ఉంటుంది. ఇఫ్ మీ దగ్గర టీసీ లేదు అనుకుంటే, మీ దగ్గర ప్రజెంట్ టీసీ లేదనుకుంటే టీసీ ప్లేస్లో కస్టోడియన్ అయితే తీసుకెళ్ళాలి. కస్టోడియన్ మీన్స్ ఏంటంటే టీసీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనే రీజన్ ఆ లెటర్లో అయితే ఉంటుంది. సో మరి ఆ లెటర్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే మీరు రీసెంట్గా ఎక్కడైతే ఎడ్యుకేషన్ చేశారో లాస్ట్ ఎడ్యుకేషన్ ఆ కాలేజ్ అథారిటీస్ నుంచి మీరు టీసీ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీఎడ్ కంప్లీట్ చేశారు, ఇప్పుడు పీజీ చేస్తున్నారు అనుకుందాం. బీఎడ్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ సో బీఎడ్ యొక్క రిజల్ట్ రాలేదు కాబట్టి అప్ టు మీ సర్టిఫికేట్స్ అన్ని వారి దగ్గరనే ఉన్నాయి, మేము సర్టిఫికేట్ ఇవ్వలేము ఇప్పుడు అని బీఈడీ వాళ్ళతో ఒక లెటర్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ లెటర్ అనేది తీసుకెళ్ళినట్టయితే సో మీ కాలేజ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ టీసీ కానీ కస్టోడియన్ కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి బోనోఫైడ్ సర్టిఫికేట్స్ కావాలి. That to be ninth class నుంచి డిగ్రీ వరకు ఆల్ బోనోఫైడ్స్ కావాలి. కొన్ని కాలేజెస్ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా బోనోఫైడ్స్ అడుగుతారు. Based on college rules and regulations బట్టి మీతో పాటు ఆల్ డాక్యుమెంట్స్ అయితే ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ తర్వాత మనకు సిక్స్త్ వన్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కావాలి. మీ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో అది, so B C A, B C B, B C C, S C, S T అలా ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉంటుందో అది. తర్వాత వన్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ అయినట్లయితే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీతో పాటు తీసుకెళ్ళాలి. సో దాంతోపాటు క్యాండిడేట్ సంబంధించిన ఆధార్ కార్డ్ అనేది కావాలి. సో ఇవి if special category ఉంటే స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా కావాల్సి ఉంటుంది. ఇవి మనం తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ అయితే. So acknowledgement card, rank card, hall ticket, S S C memo, inter memo, degree memo and provisional certificate, T C, T C లేకపోతే custodian, bonafide certificates, caste, income, Aadhaar card. So next సంబంధించిన స్పెషల్ కేటగిరీ ఉంటే స్పెషల్ కేటగిరీ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఈ డాక్యుమెంట్స్ అందరి దగ్గర ఉంటాయి. ఇవి కాకుండా సో మీ యొక్క ఎడ్యుకేషన్లో గ్యాప్ ఉంటే గ్యాప్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలా సార్, రిపోర్ట్ చేసే రోజే అంటారు. గ్యాప్ ఉంటే గ్యాప్ సర్టిఫికేట్ అనేది not mandatory, but మీరు స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకునే వరకు గ్యాప్ సర్టిఫికేట్ అయితే కలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. గ్యాప్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఆల్ బోనోఫైడ్స్ జిరాక్స్ కానీ ఒరిజినల్స్ కానీ కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు బిఫోరే అప్లై చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మీరు అప్లై చేసి పెట్టుకోండి. సో కాలేజ్కి వెళ్ళే వరకు రావడం జరుగుతుంది. ఒకవేళ డిలే ఉన్నా కూడా నేను వన్ వీక్ తర్వాత కానీ వన్ మంత్ తర్వాత కానీ ఇస్తా అని చెప్పేస్తే కాలేజ్ అథారిటీస్ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అండ్ తర్వాత మనకు మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. సో మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు ఒక యూనివర్సిటీలో డిగ్రీ కంప్లీట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ వేరే యూనివర్సిటీలో పీజీ చేస్తున్నట్లయితే మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. సో మైగ్రేషన్ సర్టిఫికేట్ వచ్చేసి ఒక్కొక్క యూనివర్సిటీకి ఒకలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది కూడా not mandatory, మనం రిపోర్టింగ్ చేసే రోజే కావాల్సిన అవసరం లేదు, తర్వాత కూడా సబ్మిట్ చేయొచ్చు. బట్ కాలేజ్ అథారిటీస్ కొందరు ఏంటి అంటే మనకు ఖచ్చితంగా ప్రెజర్ పెడతారు, మీరు ఈ వీక్లోనే సబ్మిట్ చేయాలనేది. కాబట్టి మీరు ముందే మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోండి. అంటే ఒక యూనివర్సిటీలో డిగ్రీ చేసి ప్రజెంట్ వేరే ఒక యూనివర్సిటీలో పీజీ చేస్తే, ఇక్కడ తెలంగాణలో ఉన్న ఆల్ యూనివర్సిటీస్ సంబంధించి మైగ్రేషన్ ఏ విధంగా తీసుకోవాలనేది నేను ఇక్కడ డీటెయిల్గా చెప్తాను మీకు. సో డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సిటీస్, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మీది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు పీజీ వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్న అదర్ యూనివర్సిటీస్లో మీకు సీట్ వచ్చింది అనుకుంటే, సో మీరు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి మైగ్రేషన్ సర్టిఫికేట్కి. ఆల్రెడీ మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మైగ్రేషన్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకొని, సో మీరు ప్రజెంట్ ఏ యూనివర్సిటీలో అయితే పీజీ చేస్తున్నారో లేదా ఏ కాలేజ్లో అయితే పీజీ చేస్తున్నారో కాలేజ్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మైగ్రేషన్ అనేది. మీరు డిగ్రీ ఓయూ పరిధిలో చేస్తుంటే సో ఓయూ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మేము వీడియో చేయడం జరిగింది. తర్వాత మీరు కేయూ స్టూడెంట్స్ అయితే మీ డిగ్రీ కేయూ కాకతీయ యూనివర్సిటీలో అయిపోయింది, మీరు ఇప్పుడు ప్రజెంట్ శాతవాహన యూనివర్సిటీలో కానీ లేదా తెలంగాణ యూనివర్సిటీలో కానీ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కానీ ఓయూలో కానీ పీజీలో అడ్మిషన్ తీసుకుంటున్నారంటే మైగ్రేషన్ అడుగుతారు. అలా మైగ్రేషన్ అడిగితే మీరు కాకతీయ యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ నుంచి కానీ లేదా మీరు డిగ్రీ ఏ కాలేజ్లో అయితే చదివారో ఆ కాలేజ్లో కూడా మైగ్రేషన్ సర్టిఫికేట్ ఇస్తారు. బోనఫైడ్ రూపంలోనే ఉంటుంది సేమ్ మనకి. మీరు దాన్ని కలెక్ట్ చేసుకొని సో మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏ కాలేజ్లో అయితే అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అప్లికేషన్ ఉంటుంది కాకతీయ యూనివర్సిటీకి, ఆన్లైన్ అయితే ఉండదు. అండ్ తర్వాత వచ్చేసి సో మహాత్మా గాంధీ యూనివర్సిటీ మనకు రీసెంట్గా ఆన్లైన్లో పెట్టారు ఈ యొక్క మైగ్రేషన్ అప్లికేషన్ కోసం. దానికోసం కూడా మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది, మైగ్రేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది. ఆ వీడియో చూస్తూ మీరు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ కనుక మీది మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పరిధి అయిపోయి ఇప్పుడు పీజీ అనేది కేయూలో కానీ ఓయూలో కానీ అదర్ యూనివర్సిటీలో కానీ చేస్తున్నట్టయితే సో మీకు మైగ్రేషన్ సర్టిఫికేట్ త్రూ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అది కూడా మేము ఆల్రెడీ వీడియో చేసాం, ఆ వీడియో చూస్తూ మీరు మైగ్రేషన్ అప్లై చేసుకోండి. తర్వాత మీరు పాలమూరు యూనివర్సిటీ స్టూడెంట్స్ అయితే పాలమూరు యూనివర్సిటీకి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ ఉండదు, ఆఫ్లైన్లో ఉంటుంది. డిగ్రీ మీరు పాలమూరు యూనివర్సిటీలో చేశారనుకుందాం, లేదా అదర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది పాలమూరు యూనివర్సిటీలో చేశారు, ఇప్పుడు ప్రజెంట్ పీజీ అనేది వేరొక యూనివర్సిటీలో చేస్తున్నట్టయితే సో మీ యొక్క యూనివర్సిటీకి సంబంధించి మైగ్రేషన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడం ఆఫ్లైన్లో ఉంటుంది. పాలమూరు యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్కి వెళ్ళేసి మనం అప్లై చేసుకోవాలి. సో మైగ్రేషన్ అప్లై చేసుకోవడానికి ఏం డాక్యుమెంట్స్ కావాలి అంటే మీ డిగ్రీకి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ ఉండాలి. సో డిగ్రీకి సంబంధించిన memo xerox, next provisional xerox, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత ఎస్ఎస్సి అండ్ దానికి సంబంధించిన టీసీ జిరాక్స్, ఈ జిరాక్స్ అన్ని మీతో పాటు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఆ జిరాక్స్ తీసుకొని వెళ్ళి అప్లికేషన్ చేస్తే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనకు శాతవాహన యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ ఆన్లైన్లో ఉంది, బట్ అప్లికేషన్ ఫీ అనేది హెవీగా ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే మనకు త్రీ హండ్రెడ్ తోటి అయిపోతుంది. సో మీరు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో అప్లై చేసుకోండి. సో యూనివర్సిటీకి వెళ్ళేసి తీసుకుంటే సరిపోతుంది. సో మీకు శాతవాహన యూనివర్సిటీ పరిధిలో డిగ్రీ కంప్లీట్ అయ్యి ఇప్పుడు పీజీ ఓయూలో కానీ కేయూలో కానీ ఎంజీలో కానీ అదర్ యూనివర్సిటీలో కానీ చేస్తున్నట్టయితే మైగ్రేషన్ కావాల్సి ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది. అండ్ తెలంగాణ యూనివర్సిటీకి కూడా మనకు ఆఫ్లైన్లోనే ఉంటుంది అప్లికేషన్ అనేది. మైగ్రేషన్ సంబంధించి మీరు యూనివర్సిటీ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ బ్రాంచ్కి వెళ్ళి. ఇవి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే. మీకు ప్రజెంట్ సీట్ అలాట్ అయ్యింది అండ్ అందులో నేను జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వారు eighth October twenty twenty five వరకు రిపోర్ట్ చేయాలి. సో ఫస్ట్ చెప్పుకున్న డాక్యుమెంట్స్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది బేస్డ్ ఆన్ అప్లికేబిలిటీని బట్టి. If documents లేకపోయినా కూడా వాళ్ళు ఆబ్జెక్షన్ ఏం చెప్పరు, కొంత టైం ఇస్తారు మనకు సబ్మిట్ చేయడానికి. మీ దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉన్నా లేకపోయినా కూడా కాలేజ్ వెళ్ళి అయితే రిపోర్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే బీఈడీ స్టూడెంట్స్ దగ్గర ఇప్పుడు సర్టిఫికేట్స్ ఉన్నా అన్ని కాలేజ్లోనే ఉంటాయి. పీజీ సీట్ వచ్చింది నేను జాయిన్ అవ్వాలా జాయిన్ అవ్వకూడదని డైలమోలో ఉంటారు. మీ దగ్గర సర్టిఫికేట్స్ లేకపోయినా కూడా నో ప్రాబ్లం, కాలేజ్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. కొంత టైం తీసుకోండి, thirty days one month something ఏదైతే డేస్ ఉంటుందో ఆ టైం తీసుకొని రిపోర్ట్ చేస్తామనేది చెప్పండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే.